హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ vinyaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు అసలు vinyaka chavithi Ganesha విగ్రహాలు పెట్టడం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇది దేశ ఎకానమీని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, welcome to Tiranga TV. 17th సెంచరీలో ఛత్రపతి శివాజీ మహారాజ్ vinyaka chavithi Ganesha మండపాలను పెట్టడం స్టార్ట్ చేశారు. మొఘల్ రాజులకు వ్యతిరేకంగా మరాఠా ప్రజలను కూడగట్టారు. ఆ తర్వాత దేశ స్వతంత్ర్యం కోసం బ్రిటిష్ బానిసత్వానికి వ్యతిరేకంగా యూత్ని ఏకం చేసేందుకు 1893లో మహారాష్ట్రలోని పూణే సిటీలో గణేష్ ఉత్సవాలు జరిగాయి. అయితే అప్పట్లో ఈ వేడుకల్లో కుల మతాలకు అతీతంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అందరూ పాల్గొన్నారు. ఒక పూణేలో మాత్రమే ఉన్న ఈ గణేష్ ఉత్సవాలను లోకమాన్య బాలగంగాధర్ తిలక్ జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చారు. బాలగంగాధర్ పిలుపుతో నెమ్మదిగా గణేష్ నవరాత్రులు మహారాష్ట్ర సరిహద్దులు దాటి దేశమంతటా నిర్వహించడం ఆనవాయితీగా మారింది. తిలక్ పిలుపుతో హైదరాబాద్లో వినాయక వేడుకల కోసం పాతబస్తీ శాలిబండ దగ్గర గుణవర్ధిక్ సంస్థను 1895 ఉగాది రోజున స్థాపించారు. ఆ తర్వాత హైదరాబాద్ సిటీ అంతటా గుణవర్ధక్ సంస్థ వినాయక ఉత్సవాలను చేయడం ప్రారంభించింది. 1980 సంవత్సరం తర్వాత భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు విస్తరించేందుకు ప్లాన్ చేశారు. అలా మొదలైన vinyaka chavithi ఒక పండుగే కాకుండా ఈ రోజు దేశ ఎకానమీని శాసించేలాగా మారింది. ఎందుకంటే దేశం మొత్తం మీద ఈ నవరాత్రుల ద్వారా అక్షరాల లక్ష కోట్ల బిజినెస్ జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఫెస్టివల్ వల్ల ఎకానమికల్గా పేదవాడి నుంచి కోటీశ్వరుడి వరకు బాగుపడతారు. అన్ని సామాజిక వర్గాలను ఈ పండగ ఏకం చేస్తుంది. స్వాతంత్ర్య సాధనలో కూడా బాలగంగాధర్ తిలక్ వినాయక నవరాత్రులను సామూహిక సామాజిక ఉత్సవంగా జరిపే విధంగా ప్లాన్ చేశారు. అన్ని వయసుల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కలిసి పాల్గొనే జాతీయ పండగ vinyaka chavithi. Ganesh ఉత్సవాల్లో అన్ని కులాల ప్రజలు వివిధ వస్తువులు తయారు చేస్తూ పాల్గొంటున్నారు. గణేష నవరాత్రుల కోసం సన్నాయి, బ్యాండ్ మేళం వాయించేవారు, పాడేవారు, సంగీతం వచ్చిన వారికి ఉపాధి దొరుకుతుంది. వీటితో పాటు దీపాలు, ఇతర పూజ సామాగ్రి తయారు చేసేవారు, అమ్మేవారు, మండపాలు వేసే మేదరి వాళ్ళు, వాటిని అలంకరించడానికి పూల తోటల వాళ్ళు, కూరగాయలు అమ్మేవారు, గణేష్ బొమ్మలు తయారు చేసే కమ్మరి, వాటికి పెయింట్ వేసేవారు, ట్రాన్స్పోర్ట్ చేసేవారు పాల్గొంటున్నారు. పండగ కోసం కొత్త బట్టలు కొనే వారి వల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ, టైలర్స్ బతుకుతున్నారు. టెంట్ సామాను అద్దెకు ఇచ్చేవారు, అన్నదానం కోసం వంటలు వండేవారు, విస్తరాకులు తయారు చేసే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ కూడా ఈ పండగ సీజన్లో మంచి లాభాలను సంపాదిస్తాయి. గిరిజనులు, వనవాసిని కూడా అడవిలో దొరికే కొన్ని పూలు, ఆకులు, వెలక్కాయలు లాంటివి అమ్ముతూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. కాబట్టి ఈ పండగ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ మోడల్స్ కు ఒక ఎగ్జాంపుల్ గా చెప్పవచ్చు. ఈ పండగ వల్ల దేశంలోని కొన్ని లక్షల కుటుంబాలకు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ప్రతి కుటుంబంలో 3 నుంచి 15 మంది విగ్రహాల తయారీలో కార్మికులుగా పనిచేస్తున్నారు. 9 రోజులు జరిగే ఈ నవరాత్రుల వల్ల కొన్ని లక్షల మంది కార్మికులు 6 నుండి 10 నెలల పాటు ఉపాధి పొందుతున్నారు. దేవుడి అలంకరణకు భారీగా పూలు కావాలి కాబట్టి పూలు పండించే రైతులకు మంచి ఆదాయం వస్తుంది. అలాగే పూలు అమ్మేవాళ్ళు, పూల దండలు అల్లేవారు, పూలతో డెకరేషన్ చేసే వారికి కూడా డిమాండ్ ఉంటుంది. ప్రతి మంటపంతో పాటు దాని ముందు వేసే రకరకాల లైట్ సెట్టింగ్ వాళ్లకు ఈ సీజన్లో మంచి డిమాండ్ ఉంటుంది. అలాగే కొబ్బరికాయలు, ఫ్రూట్స్, పూజకు వాడే పత్రి, మామిడి ఆకులు, ఇలా వీటన్నిటినీ పండించే రైతులకు ఇదో మంచి సీజన్. vinyaka chavithi Navratri ఉత్సవాలలో ప్రతి మంటపం దగ్గర రకరకాల కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. హరికథలు, బుర్రకథలు, నాటకాలు, ప్రవచనాలు, సంగీత కచేరీలు, ఆర్కెస్ట్రాలు, కోలాటాలు, తోలుబొమ్మలాటలు ఇలా రకరకాల పనులు చేసేవారు ఈ నవరాత్రులు అప్పుడు మంచిగా సంపాదించుకుంటారు. దాదాపు ప్రతి వినాయక మంటపంలో భక్తులంతా కలిసి సామూహిక భజనలు, భోజనాలు చేయడం వల్ల సమాజంలో యూనిటీ పెరుగుతుంది. నవరాత్రుల్లో అది ఎక్కువ డిమాండ్ ఉండేది పురోహితులకు, బ్రాహ్మణ పండితులకు మాత్రమే. ఇక విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు నిమజ్జనాలు చేసే సమయంలోనూ ట్రాలీలు, లారీలు, ఇతర వాహనాలకు భారీగా డిమాండ్ ఉంటుంది. చివరకు రోజువారీ కూలీలు సైతం ఈ చవితిలో ఎంతో కొంత సంపాదించుకుంటున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో డెవలప్డ్ కంట్రీస్ కూడా రిసెషన్లో చిక్కుకుంటున్న మన దేశంలో అలాంటి కష్టాలు అంతగా లేకపోవడానికి ఇలాంటి పండగల ద్వారా లక్షల కోట్ల బిజినెస్ జరగడమే. దాదాపు ప్రతి పండగ సందర్భంగా వేల కోట్ల వ్యాపారం జరగడం వల్ల రకరకాల కుల వృత్తులు, వ్యాపారులు చేసుకునే వారందరూ ఎంతో కొంత సంపాదించుకుంటారు. పండగ పేరుతో దేశ ప్రజలు ఎంతో కొంత షాపింగ్ చేయడం వల్ల ఎకానమీ రిసెషన్ అనే మాటే వినబడదు. ఇలా భక్తి పేరుతో హిందువులు ఆచరించే సాంస్కృతిక సనాతన సాంప్రదాయాల వలన సమభావం ఏర్పడమే కాకుండా వసుదైక కుటుంబం అనే సిద్ధాంతాన్ని ఇది బలపరుస్తుంది. మన సనాతన సాంప్రదాయాల వెనుక ఉన్న లోకహితమైన లోతైన రహస్యాలు మేధావులుగా చెప్పుకుంటున్న సంకుచిత బుద్ధి కలిగిన వారికి, కుహాన లౌకికవాదులకి ఎప్పటికీ అర్థం కాదు. ప్రభుత్వం కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని గణేష్ విగ్రహాలు తయారు చేసే కార్మికులను ఆర్థికంగా ఆదుకోవాలి. విగ్రహాల తయారీ కార్మికులకు కార్మిక మంత్రిత్వ శాఖ ద్వారా లేబర్ గుర్తింపు కార్డులు, లైఫ్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఈ పండగ ద్వారా చేతి వృత్తులను ప్రోత్సహించాలి. మట్టి వినాయకులను తయారు చేపించి ఎన్విరాన్మెంట్ ని కాపాడాలి. మన కల్చర్ కానటువంటి డీజేల వల్ల సౌండ్ పొల్యూషన్ జరుగుతుంది కాబట్టి వీటిని బ్యాన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అలాగే గణేష్ కమిటీలు కూడా మట్టి విగ్రహాలతో తయారు చేసే గణపతి బొమ్మలను మాత్రమే పూజించాలి. దానికి రీజన్ శాస్త్రం ప్రకారం కూడా మట్టి, పసుపు, పిండితో తయారు చేసిన వినాయకుని మాత్రమే పూజించాలని ఉంది. బంకమట్టితో చేసే విగ్రహాలు త్వరగా నీటిలో కరిగిపోతాయి. వీటిని నిమజ్జనం చేయడం వలన చెరువులకు ఎలాంటి నష్టం ఉండదు. ఇక కెమికల్ విగ్రహాల విషయానికి వస్తే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేయడం వల్ల ఈ విగ్రహాలు త్వరగా నీటిలో కరగవు. ఈ విగ్రహాల్లో జిప్సం, మెగ్నీషియం, పాదరసం, సీసం, కాడ్మియం, కార్బన్ వంటి కెమికల్స్ చెరువులో నీటిని పొల్యూట్ చేస్తాయి. ఈ నీళ్లు భూమిలోకి వెళ్ళి తిరిగి బోర్వెల్స్ ద్వారా మనం వాడడం వల్ల skin diseases, gastric problems, nerve system దెబ్బతినడం, క్యాన్సర్ లాంటివి ఎక్కువగా వస్తున్నాయి. అంతేకాకుండా నీటిలో ఉండే చేపలు కూడా రోగాల బారిన పడతాయి. ఈ విగ్రహాలకు కెమికల్స్ తో పెయింట్ వేయడం వల్ల నీళ్లలో కరిగిన ఈ రంగులు పంట పొలాలకు చేరితే దిగుబడి తగ్గిపోవడంతో పాటు ఆ ధాన్యాలు తిన్న వారికి కూడా హెల్త్ పాడవుతుంది. అందుకే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి వినాయకుడే ముద్దు. చివరగా మట్టి విగ్రహాలను పూజించండి. సాధ్యమైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడండి. మన కల్చర్ కానీ డీజే, తాగి డ్యాన్స్ చేయడం వంటికి దూరంగా ఉండండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching video. జై హింద్.